ఆ స్వర్గానికి, ఆ దేవుడున్న లోకానికి వెళ్తారో, ఆ నిరీక్షణ కలిగి ఉంటారో వారికి సంతోషమే. కానీ మరణం తర్వాత వెళ్ళబోయే లోకమేంటో, ఈ జీవితం ఎందుకో తెలియని వారికి మాత్రం అది చాలా భయంకరమైనది. ఎందుకంటే మరణం గురించి చెప్పాలంటే మనుషుని సృజించిన దేవుడే చెప్పాలండి. మనుషులుగా మనం ఎన్నో అనుకుంటాం. ఈ మట్టి దేహం మట్టిలో కలిసిపోతుంది, ఈ లోపల ఉన్న జీవం ఊపిరి అది గాలిలో కలిసిపోతుంది అని మనం అనుకుంటాం. మరికొంతమంది ఏమో దెయ్యంగా మారుతాడు, కోరికలు తీరకుండా ఇక్కడే తిరుగుతాడని మరికొంతమంది చెప్తారు. ఎంతమంది ఎన్ని చెప్పినా మనుష్యుల మాట నిజమవు. మరి మనుషుని సృష్టించిన దేవుని మాటే నిజమవుతుంది. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరును. అంటే ఈ మట్టి దేహం మట్టిలో కలిసిపోతుంది, కానీ ఈ మట్టి దేహాన్ని నడిపించే ఆత్మ ఉందని దేవుడు చెప్తున్నాడు. అంటే ఆత్మ అంటే ఎవరు? మనమేనండి. ఈ శరీరం మనం కాదు. చూడండి, ఎప్పుడైతే చనిపోతారో ఇదే కాళ్ళు, ఇదే ముక్కు, ఇదే నోరుతో మనల్ని పండు పెడతారు, ఇంటి ముందు గడ్డిలో వేసేస్తారు. ఎందుకు అంటే అది మనం కాదా అంటే దాన్ని ఏమంటారంటే డెడ్ బాడీ అంటారు, శవం అంటారు. మరి మనం ఎక్కడున్నాం? ఆత్మగా వెళ్ళిపోతున్నాం. ఆత్మలమైన మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఈ భూమి మీద నుంచి మరో లోకానికి వెళ్తున్నాం. ఏ లోకానికి వెళ్తున్నాం? పాతాళ లోకానికి వెళ్తున్నాం అండి. ఎందుకంటే ఈ భూమి మీద దేవుడు బ్రతికి ఎందుకు ఇచ్చాడో తెలుసుకోకుండా మన కోసమే మన ఆలోచన ప్రకారం బ్రతుకుతూ దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నాం. దేవుని ఇష్టాన్ని నెరవేర్చకుండా మన ఇష్టాలు నెరవేర్చుకుంటున్నాం. మన కోరికలు, మన ఆశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకుంటున్నాం. దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నాం. మరి అటువంటిది దేవుడున్న స్వర్గానికి వెళ్తామంటారా అంటే ఖచ్చితంగా వెళ్ళలేమండి. ఇదిగోండి, బయట నుంచి వచ్చిన మనమే మనం కట్టుకున్న మన ఇంటిలోనికి మనమే వెళ్ళమండి. అంతెందుకంటే చిన్న పిల్లలు కూడా వారు బురదలో అడుగు పెట్టారనుకోండి, మట్టిలో, వారిని సైతం మన పిల్లలైనప్పటికీ మన ఇంటిలోనికి రానివ్వం. ముందు వాళ్ళ కాళ్ళు చేతులు కడిగి స్నానం చేసి అప్పుడు ఇంట్లోనికి తీసుకెళ్తాం. మనము నివసించే ఒక ఇంటిలోనికి తీసుకెళ్లాలంటేనే ఎంత ఆలోచించే మనం, దేవుడు పరిశుద్ధుడైతే, దేవుడుండే లోకం పరిశుద్ధమైనదైతే, అటువంటి లోకంలోనికి పాపులమైన, నేరాలు చేస్తున్న, చెడుతనం జరిగిస్తున్న మనం దేవుడున్న లోకానికి చేరగలమా? చేరలేమండి. మరి ఎప్పుడు చేరుతాం? మన పాపములకు క్షమాపణ జరిగినప్పుడే ఆ దేవుడున్న లోకానికి చేరుకుంటాం. మరి మన పాపములకు క్షమాపణ కలుగు చేసేది ఎవరు అంటే ఈ భూ ప్రపంచంలో ఒకే ఒక్క ఆయన ఉన్నారు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు, పాపం లేనివాడు. కనుక మన పాపము క్షమించగలిగిన అధికారం కలిగిన వాడు. మనుషులకు అధికారం లేదా అంటే లేదు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని. అంటే నీతిమంతుడు లేడంట, ఒక్కడు కూడా లేదంట. చూపులతోని, మాటలతోని, నోటుతోని, శరీర అవయవాలన్నిటితో పాపాలు చేస్తున్న మనం ఇంకో పాపిని రక్షించగలమా?
రక్షించలేమండి. ఒక గ్రుడ్డివాడికి తోవ చూపాలంటే మరో గ్రుడ్డివాని వల్ల అది జరగదు, దృష్టి గలవాని వల్లే జరుగుతుంది. మంచిగా కళ్ళు కనిపించే వారి వల్లే మార్గం చూపించడం అవుతుంది. అలాగే పాపులమైన మనల్ని పరిశుద్ధపరచాలంటే, దేవుడున్న స్వర్గానికి తీసుకెళ్లాలంటే పరిశుద్ధుడైన క్రీస్తు వలన మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి మనుషులందరి పాపములు క్షమించడానికి తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన ద్వారా మాత్రమే మన పాపములకు విముక్తి జరుగుతుంది, క్షమాపణ జరుగుతుంది. అప్పుడు మాత్రమే దేవుడున్న లోకానికి మనం వెళ్ళగలం. అయితే పాప క్షమాపణ మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు పాప క్షమాపణ నిమిత్తం ప్రాణం పెట్టాడు. అయితే మనమేమో చేయాలి తెలుసా? ఆయన్ని విశ్వసించాలి. నా యందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవం గలవాడు అని బైబిల్ చెప్తుందండి. అంటే మనం ఎప్పుడైతే నా పాపాల నిమిత్తం యేసుక్రీస్తు మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు, అది నేను నమ్ముతున్నాను, ఆయన ద్వారా నాకు పాపక్షమాపణ ఉంది, ఆయన ఎలా అయితే తిరిగి లేచాడో నేను కూడా ఏదో ఒక రోజు మరణించిన తర్వాత యేసుక్రీస్తు మళ్ళీ నా కోసం వస్తాడు, రెండో వారు అక్కడలో ఆయన వచ్చేటప్పుడు మళ్ళీ నన్ను తీసుకువెళ్తాడు అనే నమ్మకం కలిగిన వాళ్ళకి ఆయన విమోచన, రక్త పాపం నుండి క్షమాపణ కలుగజేసి ఆయనున్న ఆ లోకంలోనికి ఆయనతో పాటు మనల్ని కూడా తీసుకెళ్తాడు. ఇటువంటి విశ్వాసం, నిరీక్షణ ఎవరికైతే ఉంటుందో వారు ఖచ్చితంగా దేవుడున్న స్వర్గానికి చేర్చబడతారు. లేకపోతే ఈ భూమి మీద మనకు నచ్చినట్లుగా మనకు నచ్చిన విధానాల్లో అనుసరిస్తూ పాపం చేస్తూ చెడుతనం జరిగిస్తూ అన్యాయంగా బ్రతుకుతుంటే ఖచ్చితంగా మనం చేసిన ప్రతి పనికి లెక్క దేవుని ఎదుట చెప్పాలి. ఆ చేసిన ప్రతి పాపానికి శిక్ష తప్పక అనుభవిస్తాం. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తుని అంగీకరించి యేసులా పరిశుద్ధులుగా, నీతిమంతులుగా ఆయన మాటల ప్రకారం బ్రతకగలిగితే ఆయన ఉన్నతమైన లోకానికి మనం చేర్చబడతాం. ఈ లోకం శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మరణిస్తాం. మరణించే లోపే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఆయన మన కోసం ఏర్పాటు చేసిన మార్గదర్శక గ్రంథం బైబిల్. బైబిల్లో ఉన్న మాటల ప్రకారం మనం బ్రతుకులు మార్చుకోగలిగితే ఖచ్చితంగా నిత్య జీవంలో అడుగు పెట్టగలం. లేకపోతే నిత్య శిక్ష ఖచ్చితంగా ఉంది, అదే పాతాళం. అటువంటి శిక్ష నుంచి మీరు అందరూ తప్పించుకొని దేవుని చేత ఆశీర్వాదం పొంది దేవుడు నా స్వర్గానికి చేరుకోవాలను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం.